Hi అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. ఇవాళ మీ అందరి ముందుకైతే ఒక చిన్న vlog తో అయితే వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. లైక్ చేసిన వెంటనే కింద హైప్ అనే ఆప్షన్ అయితే వస్తుందండి. మీరు ఆ హైప్ దగ్గర నా వీడియోకి ఎన్ని పాయింట్స్ ఇవ్వాలి అనుకుంటున్నారో ఆ పాయింట్స్ అయితే ఇవ్వండి ప్లీజ్. మీరు అలా పాయింట్స్ ఇవ్వడం వల్ల నా వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అలా ప్లీజ్ అయితే లైక్ చేయగానే హైప్ దగ్గర పాయింట్స్ అయితే ఇవ్వండి. ఈరోజు వీడియో ఏంటో అర్థమైపోయింది కదా టైటిల్ చూస్తే. ఈరోజు అయితే nagulachavithi అన్నమాట. కానీ nagulachavithi అని నాకు అసలు ఆ రోజు తెలియనే తెలియదండి. నేను ముందు రోజు ఫోన్ అది చూశాను, కానీ ఫోన్లో కూడా నాకు ఎక్కడ nagulachavithi అని కనిపించలేదు. ప్లస్ ఎవరు కూడా అనలేదు. మా అక్కకి కూడా తెలియదంట ఆ రోజు nagulachavithi అని. అందుకని చెప్పి చెప్పేవాళ్ళు కూడా ఎవరు లేరు nagulachavithi అని, ఇంకా తెలీదు. ఇంకా ఆ రోజు మామూలుగా లేచి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఫస్ట్ అయితే పిల్లల్ని పంపించేశాను అనమాట స్కూల్కి. మార్నింగ్ లేచి వంట చేసేసి స్కూల్కి అయితే పంపించేశాను. పంపించిన తర్వాత ఇంకా ఇల్లు ఊడ్చి తూడ్చి బయట ముగ్గు పెట్టేసి ఇదంతా చేశాను. ఈలోగా మా వారు స్నానం చేసేసి వచ్చి దీపం అయితే ముట్టించేసుకున్నారనమాట. ఇంకా తర్వాత నేనైతే ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి అయితే వచ్చేసాను. స్నానం చేసి వచ్చిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేశాను. టిఫిన్ అయితే ఏం చేయలేదనమాట, ఎందుకంటే బయటికి వెళ్ళేది ఉంది, ఇంకా లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఫస్ట్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేసేద్దాము, కర్రీ అయితే చేసేద్దాము, బయటికి వెళ్ళేసి వచ్చిన తర్వాత రైస్ అయితే వండుదాంలే అనుకొని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇక్కడ మెంతెం కూర చట్నీ అయితే చేస్తున్నానండి. అసలు ఆ రోజు nagulachavithi అని తెలుసుంటే నేను అసలు ఈ బయటికి వెళ్ళేది అయితే పోస్ట్ పోన్ చేసుకునేదాన్ని నెక్స్ట్ డేకి. కానీ నాకు nagulachavithi అని తెలియదు కదా, అందుకని చెప్పి బయటికైతే వెళ్తున్నాను అనమాట. ఎక్కడికో కాదండి, హాస్పిటల్కి అయితే వెళ్తున్నాను. కొంచెం చిన్న ప్రాబ్లం అయితే ఉంది, వచ్చింది నాకు. ఇంకా ఆ ప్రాబ్లం అది చూపించుకుందాం అనేసి మార్నింగే లేచి డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకున్నాను అనమాట. అపాయింట్మెంట్ సెవెన్ ఓ క్లాకే అలా తీసుకోవాలి అపాయింట్మెంట్. తీసుకున్న తర్వాత ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేసి పంపించేశాను. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అంతా ఇంట్లో పని అయితే చేసేసుకుంటున్నాను. ఇక్కడ చెప్పాను కదా మెంతెం కూర చట్నీ అయితే చేస్తున్నాను. ప్రాసెస్ అనేది ఆల్రెడీ నేను షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను, కానీ ఇక్కడ కూడా ఫుల్గా అయితే వీడియో పెట్టాను. మీకు అర్థమవుతుందా లేదంటే చెప్తానమాట. ఫస్ట్ అయితే నువ్వులు, జీలకర్ర, ఎండుమిర్చిని అయితే డ్రై రోస్ట్ చేసుకున్నాను అనమాట. ఆ తర్వాత వాటిని మిక్సర్ జార్లో వేసేసి అందులో వెల్లుల్లి కూడా వేసి పొడి చేసుకున్నాను. చూడండి ఇలా వచ్చిందనమాట. తర్వాత మళ్ళీ ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసి అందులో మెంతెం కూర, టమాటా, కొంచెం చింతపండు వేసేసి మెత్తగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఆ మెంతెం కూరను కూడా ఈ మిక్సర్ జార్లో వేసేసి గ్రైండ్ చేసేసుకుంటే మనకి మెంతెం కూర చట్నీ రెడీ అయిపోతుంది. దానికి ఇంకా పోపు పెట్టేసేయాలన్నమాట. ఇంకా మధ్యలో సాల్ట్ కూడా వేసుకోవాలి, నేను చెప్పలేదు. ఇలా ఆయిల్, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, మినపప్పు అవి వేసేసి కరివేపాకు కూడా వేసేసి పచ్చడి అందులో వేసేసి పోపు పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా నేను చట్నీ అయితే చేశాను. రైస్ అయితే వండలేదన్నమాట. బయటికి వెళ్ళేసి వచ్చిన తర్వాత రైస్ వండుదాంలే అనేసి ఇంకా రెడీ అయిపోయాను. రెడీ అయిపోయి బయలుదేరిపోయామన్నమాట. హాస్పిటల్కి అయితే వెళ్తూ ఉన్నాము. అదేం ప్రాబ్లము ఏంటి అనేది అయితే నేను ఈ వీడియోలో అయితే చెప్పట్లేదు, ఎందుకంటే రిపోర్ట్స్ రాలే అనమాట. రిపోర్ట్స్ వచ్చిన తర్వాత అది చిన్న ప్రాబ్లమా పెద్ద ప్రాబ్లమా అది తెలుసుకున్న తర్వాత నేను వీడియోలో అయితే చెప్తాను. ఎందుకు అంటే లేడీస్ అందరికీ వచ్చే ప్రాబ్లమే, అందుకని చెప్పేసి ఒకవేళ రిపోర్ట్స్ పాజిటివ్ అని వస్తే మాత్రం, అంటే మంచిగా నార్మల్గా వస్తే ఏమీ చెప్పను. ఒకవేళ నెగిటివ్గా వస్తే మాత్రం ఈ హెల్త్ ఇష్యూ గురించి అయితే నేను వీడియోలో కూడా చెప్తాను. ఇంకా హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చానమాట. ఇది అరుణ హాస్పిటల్, ఎల్బీనగర్లో ఉంటుందన్నమాట. ఇంకా హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చాము. అపాయింట్మెంట్ మార్నింగే తీసుకున్నామని చెప్పాము కదా, మాకు లెవెన్ టు ట్వెల్వ్ ఆ టైమింగ్స్లో ఇచ్చారు. మేము వచ్చేసరికి క్వార్టర్ టు ట్వెల్వ్ అలా అయ్యిందనమాట. తర్వాత ఇంకా రాగానే అమౌంట్ అది పే చేసేసి ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాము డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికి. ఈలోగా ఇంకా బీపీ చెకప్ అవి చేస్తూ ఉన్నారు. నార్మల్గానే ఉంది బీపీ అయితే. ఇంకా అందుకని చెప్పేసి మేడం లోపలికి పిలిచేంత వరకు వెయిట్ చేసి లోపలికైతే వెళ్ళేసి వచ్చాను అనమాట. లోపల అలో ఉండదు కాబట్టి వీడియో ఇంకా తీయలేదు. మొత్తానికైతే మెడిసిన్ రాశారు, ప్లస్ టెస్ట్ కూడా రాశారనమాట. ఆ టెస్ట్కి కూడా మేము ఈ శాంపిల్ అయితే ఇచ్చేసి వచ్చేసాము. అయితే ఏంటంటే టా ట్యాబ్లెట్స్ రాశారు. ట్యాబ్లెట్స్ అసలైంది ట్యాబ్లెట్స్ తెచ్చుకోవడం మర్చిపోయాను అనమాట. ఎందుకంటే టెస్ట్ కోసమే చాలాసేపు వెయిట్ చేసాము. ఇంకా అక్కడ చాలా టైం వేస్ట్ అయిపోయిందనమాట. ఆ హడావిడిలో ఇంకా టైం అయిపోతుంది, అప్పటికి టూ అవుతుంది టైము. ఇంకా హడావిడిలో మెడిసిన్ అనేది తీసుకోకుండానే వచ్చేసాము. ఇంకా ఇంటికి వచ్చేసరికి టూ అయ్యిందనమాట. రాగానే ఫాస్ట్ ఫాస్ట్గా అన్నం వండేసి ఇంకా లంచ్ అయితే చేసామన్నమాట. టూ థర్టీకి ఇంకా లంచ్ తిన్నాము మేము. టూ థర్టీ తర్వాత ఇంకా మా వారైతే మా చిన్నోడి దగ్గరికి వెళ్ళి స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చాడు. ఇంకా ఇది ఈవినింగ్ అనమాట. నేను హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత కాసేపు అయితే పడుకున్నానండి.
ఎందుకో తెలీదు, హాస్పిటల్కి వెళ్ళి రాగానే ఏదోలా డల్గా అయిపోతుంది. ఇంకా అక్కడ two two and half hours time పట్టింది కదా, నాకు ఎలాగో అనిపించింది హాస్పిటల్లో. అందుకే రాగానే ఇంకా తినేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా పడుకున్నాను. ఆ తర్వాత లేచి ఇంట్లో అంట్లు ఉంటే ఇంకా అంట్లన్నీ తోమేసిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ మంచిగా తలస్నానం కూడా చేశాను అనమాట. మార్నింగ్ చేయలేదు, ఎందుకంటే చెప్పాను కదా నాకు nagulachavithi అనేది తెలీదు ఆ రోజు అని, అందుకని ఇంకా చేయలేదన్నమాట తలస్నానం. అందుకని చెప్పి ఇప్పుడు తలస్నానం కూడా చేసి ఇంట్లో ఇంకా దేవుడికైతే దీపం అయితే ముట్టించేసుకుంటూ ఉన్నాను ఇక్కడ. అయితే nagulachavithi అని నాకు ఎలా ఎప్పుడు తెలిసింది అంటే, ఇంకా మేము లంచ్ చేసిన తర్వాత మా వారు ఎందుకో ఫోన్ చూస్తూ ఉంటే సడన్గా అందులో nagulachavithi ఈరోజు అని చెప్పి కనిపించిందంట. అందుకని చెప్పి సరే ఎలా ఎలాగో మార్నింగ్ అంతా ఇల్లు అయితే క్లీన్ చేసేసుకున్నాం కదా, ఇంకా ఈవినింగ్ అన్నా వెళ్ళి పాలు పోసేసి వద్దాము అని చెప్పి ఇంకా అప్పటికప్పుడు తలస్నానం అయితే చేసేసాను. ఈవినింగ్ చేసి ఇదిగోండి ఏమేమి తీసుకెళ్తున్నాను అంటే పండ్లు, కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, అగరబత్తి, ఒత్తులు, నూనె, పువ్వులు ఇవన్నీ తీసుకున్నాను. ఇంకా వెళ్ళేటప్పుడు దారిలో మధ్యలో పాలైతే తీసుకుందాం అనేసి మొత్తానికైతే అన్నీ ప్యాక్ చేశాను అనమాట. ఇంకా ఈవినింగ్ పిల్లల్ని ట్యూషన్కి అయితే పంపించేశాను. ఫైవ్ థర్టీకి ట్యూషన్కి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా మేము టెంపుల్కి అయితే బయలుదేరామన్నమాట. చెప్పాను కదా, తెలియకపోవడం వల్ల మార్నింగ్ అయితే పోయలేదన్నమాట పాలు. ఇంకా నేను అప్పుడు యూట్యూబ్ అయితే చెక్ చేశాను. చే వీడియోస్ చెక్ చేస్తే అందులో మార్నింగ్ నుంచి నైట్ ఎయిట్ థర్టీ వరకు, అదే ఎయిట్ ట్వంటీ త్రీ ఆ టైం వరకు పోయొచ్చంట నైట్ పాలు. ఆ లోపు ఏ టైం ఆ టైంలోపు ఎప్పుడైనా పోయొచ్చు అని ఉంది వీడియోస్లో. అందుకని చెప్పి నేను ఇంకా మా వారిని ఈవినింగ్ అయినా వెళ్ళి పాలు పోసేసి వద్దామని చెప్పి అడిగాను. ఇంకా సరే అన్నారు తను. అందుకనేసి ఈవినింగ్ అయితే బయలుదేరామన్నమాట. వాళ్ళు పిల్లల్ని ట్యూషన్ పంపించేసి ఇంకా మేము ఫైవ్ థర్టీ ఆ తర్వాత బయలుదేరాము. అయితే వచ్చేటప్పుడు దారిలో ఇంకా నాకు పుట్ట ఎక్కడుందో తెలీదు. నేను ఫస్ట్ టైం అనమాట ఇక్కడ పాలు పోయడము. అంటే సిటీలో నేను ఉన్నంత వరకు పెళ్ళైన దగ్గర నుంచి సిటీలో అయితే పాలు పోయడం అయితే ఇదే ఫస్ట్ టైము. నేను మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లోనే పుట్ట ఉంది, ఎప్పుడైనా అక్కడికి వెళ్ళినప్పుడు పాలు పోసేదాన్ని. కాకపోతే సపరేట్గా ఇలా nagulachavithi, నాగుల పంచమి ఇలాంటివి ఏవైనా వచ్చినప్పుడు నేను ఎప్పుడూ గుడికి వెళ్ళి పాలైతే పోయలేదండి. ఇంకా ఫస్ట్ టైం అనమాట. అందుకే నాకు పుట్ట ఎక్కడుందో తెలీదు. ఇంకా మా అక్కకి కాల్ చేసి అడిగితే తను చెప్పింది అడ్రస్. ఇంకా ఆ అడ్రస్తో ఆ అడ్రస్ దగ్గరకి అయితే వచ్చేసామన్నమాట. ఇది కిలామైసమ్మ టెంపుల్ అనమాట. ఈ కిలామైసమ్మ టెంపుల్ దగ్గర పుట్ట ఉంటుంది అని చెప్పింది మా అక్క. అందుకని చెప్పి అక్కడికైతే వచ్చాము. వచ్చి అక్కడ చూస్తే ఇక్కడ కాదు పుట్ట ఉన్నది, ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలి అని చెప్పి అక్కడ అన్నారనమాట. అందుకని చెప్పి మళ్ళీ అక్కడ వాళ్ళని అడుక్కుంటూ అడుక్కుంటూ అడ్రస్ అయితే ఆ అడ్రస్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇదిగోండి చిన్న రూమ్ లాగా ఉంది. ఆ రూమ్ నిండా పెద్దగా ఉందన్నమాట పుట్ట, చాలా పెద్దగా ఉంది. ఒక్కరు వస్తే మాత్రం కంపల్సరీగా భయపడతారు. కాకపోతే ఆ రోజు పండగ కదా, ఇంకా ఈవినింగ్ కూడా పోసేవాళ్ళు చాలామందే వచ్చారనమాట. నేను ఒక్కదాన్నే కాదు, నాలాగా ఈవినింగ్ పోసేవాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. ఇంకా వచ్చి మొత్తానికైతే ఇక్కడ పాలు పోయడానికైతే ఫస్ట్ అయితే దేవుడి పైన పుట్ట పైన పసుపు కుంకుమ అవన్నీ చల్లేసి, తర్వాత అగరబత్తీలు ముట్టించి, తర్వాత దీపం ముట్టించి ఇవన్నీ చేశానన్నమాట. ఇంకా తర్వాత పుట్టలో అయితే పాలు కూడా నేను పోసాను. నేను పోసిన తర్వాత ఇంకా మా వారితో కూడా పాలైతే పోయించాను అనమాట. కాకపోతే అక్కడ అంతా చీకటి చీకటిగా ఉందండి, అస్సలు ఏమీ పడట్లేదు. ఒక లైట్ పెట్టారు కానీ ఒక్కటే లైట్ పెట్టారు, అది ఆ రూమ్ అంతా స్ప్రెడ్ అవ్వట్లేదు లైట్. అందుకే చూడండి ఎంత చీకటి చీకటిగా కనిపిస్తుందో. ఇంకా ఇలా మొత్తానికైతే పుట్టలో అయితే పాలు పోసామన్నమాట. ఆవు పాలు పోయాలి కదా, ఇంకా అందుకని చెప్పి ఆవు పాలే తీసుకొచ్చాము మేము. తీసుకొచ్చి ఇంక ఇక్కడ పాలైతే పోస్తూ ఉన్నాను అనమాట. మార్నింగే nagulachavithi అని తెలుసుంటే మార్నింగే పాలు పోసేదాన్ని. ఇలా చీకటి చీకటిగా ఉంది కదా ఇప్పుడైతే, మార్నింగ్ అయితే బాగుండేది, మంచిగా కనిపించేది. ఇంకా ఇక్కడ కొబ్బరికాయ కూడా కొట్టేసి ఇంకా బయలుదేరామన్నమాట. అక్కకి కూడా తెలీదు nagulachavithi అని. అక్కకి తెలుసుంటే కంపల్సరీగా ఫోన్ చేసి చెప్పేది, కానీ అక్కకు కూడా తెలియదు అనమాట. మేము పాలు పోయడానికి బయలుదేరినప్పుడు అక్కకి కాల్ చేస్తే అక్కుండి నాకు కూడా తెలియదే, నేను కూడా ఇప్పుడే వెళ్ళి పోసొచ్చాను పాలు అన్నది. అంటే అక్క కూడా తను ఈవినింగే పోసిందంట. ఇంకా ఇలా మొత్తానికైతే పాలు పోసేసి ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇంటికి వెళ్ళే దారిలో ఇంకా ఫ్రూట్స్ కనిపిస్తే ఆగి, పిల్లలకి మార్నింగ్ మళ్ళీ స్కూల్ ఉంటుంది కదా, వాళ్ళకి స్నాక్స్ కోసం అని ఇక్కడ ఫ్రూట్స్ అయితే తీసుకున్నాము. డ్రాగన్ ఫ్రూట్స్ కనిపించాయి. ఒకప్పుడు డ్రాగన్ ఫ్రూట్స్ అయితే చాలా అంటే చాలా కాస్ట్లీ ఉండేవి, ఇప్పుడు కొంచెం రేట్ అయితే చాలా తగ్గినాయి. ఇంకా ఇలా డ్రై ఫ్రూట్స్ అదే సారీ డ్రాగన్ ఫ్రూట్స్ తీసుకొని బయలుదేరామన్నమాట ఇంటికి. ఇంటికి వెళ్ళగానే ఇంకా మా వారైతే ట్యూషన్ దగ్గరికి వెళ్ళి పిల్లల్ని ట్యూషన్ నుంచి అయితే తీసుకొచ్చేసారు. తీసుకొని రాగానే నేను వాళ్ళు తీసుకొని వచ్చేలోపు ఇంకా రైస్ కూడా వండేసాను అనమాట. వండి ఇంకా పిల్లలకు పెట్టేసి ఇంకా మేము కూడా తినేసాము. డిన్నర్ అయితే కంప్లీట్ అయింది. అదే మార్నింగ్ మెంతం కూర చట్నీ ఉంది కదా, అదే దాంతో తినేసామన్నమాట. రైస్ మాత్రం ఒకటి వండాను. ఇంకా తినేసి నైన్ థర్టీకి అలా బయలుదేరామన్నమాట. ఎక్కడికి అంటే అర్థమై ఉంటుంది కదా, మూవీకి అయితే వెళ్తున్నాము.
హాయ్ గాయ్స్, మేమైతే తిరుపతి పోతున్నాము.
తిరుపతి.
ఆ, అందుకే హెల్మెట్ ఉంటుంది, మేము ఈ షటిల్ నేను ఇంట్లో కూడా వేసుకోకుండా ఆగండి.
తిరుపతి పోతే ఇప్పుడు స్టార్ట్ అయితే రేపు పోతాం. మరి కార్లోనే ఉంటున్నావుగా, కార్లోనే ఉంటున్నావుగా, స్వెటర్ ఎందుకు?
అయ్యి ప్రీతిగా ఆగరా. చూడు చూడు.
విన్నారా మా చిన్నోడు ఏమంటున్నాడు? హాయ్ గైస్, మేము తిరుపతికి వెళ్తున్నాము అని చెప్పి అంటున్నాడు అనమాట. ఈ అసలు సంబంధం లేకుండా మాట్లాడేస్తాడు. మనం సినిమాకి వెళ్తున్నాంరా అంటే కాదు మమ్మీ తిరుపతికి వెళ్తున్నాము అంటున్నాడు. ఇంకా చలి పెట్టొద్దని స్వెటర్స్ వేసుకున్నాడంట. ఇంకా నిజంగానే చలి పెట్టకూడదని స్వెటర్లు వేసుకున్నాము, కానీ వెళ్ళేది తిరుపతి కాదండి, సినిమాకి అయితే వచ్చామన్నమాట. ఇంకా ఏం సినిమానో గెస్ చేసే ఉంటారు కదా, హరిహర వీరమల్లు అనమాట. ఒక్క మూవీ క్లిప్ కూడా యాడ్ చేయట్లేదండి నేను, ఎందుకంటే కంపల్సరీగా ఇప్పుడు మూవీ క్లిప్ ఏది యాడ్ చేసినా కంపల్సరీగా స్ట్రైక్ అయితే పడుతుంది. అందుకని చెప్పి ఇలా టైటిల్ అయితే పెడుతున్నాను. ఇంకా మూవీ చూసేసి ఇంటికైతే వచ్చేస్తూ ఉన్నామన్నమాట. మూవీ అయిపోయేసరికి ట్వెల్వ్ థర్టీ అలా అయ్యిందండి. ఇంకా మా చిన్నోడైతే థియేటర్లోనే పడుకున్నాడు. రాగానే ఇంకా ఇంటి దగ్గర వాడిని పడుకోబెట్టేసి బయటకు వచ్చి చూస్తే చూడండి ఇలా మబ్బు పట్టిపోయిందనమాట. వర్షం పడేలాగా అనిపించింది ఇంకా, కానీ ఏం పడలేదు వర్షము. ఇంకా మేము కూడా పడుకుండిపోయామన్నమాట. ఈ విధంగా nagulachavithi రోజు ఇలా జరిగిపోయింది. ఇంకా హెల్త్ ఇష్యూ అప్డేట్ అయితే నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇది ఇవాళ మన వీడియో. వీడియో నచ్చితే please like, share, comment and subscribe to my channel. Thanks for watching.